హాయ్ ఫ్రెండ్స్, మనకు సైన్స్ అండ్ టెక్నాలజీలో భాగంగా జీకేలో ఈ యొక్క జీవ ఇంధనాల గురించి అనేక ప్రశ్నలు అడిగేటువంటి సందర్భాలు అనేక విధంగా ఉన్నాయి. అందుకని ఇక్కడ ఒక బాక్స్ ఐటమ్స్ని మీకు ఇవ్వడానికి ప్రయత్నం చేస్తున్నాను. మొదటిసారి మన ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇటువంటి బాక్స్ ఐటమ్స్ మీకు అందరికీ అందించడానికి ప్రయత్నం చేస్తాము. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు మనం క్లాస్లోకి వెళ్ళే ముందు ఒక ముఖ్యమైనటువంటి ఇంతకుముందు అడిగినటువంటివి ఒకసారి చూద్దాం ఫ్రెండ్స్. బయోగ్యాస్లో ఉండే వాయువు ఏమిటి అని అడిగాడు. ఒకసారి తెలిస్తే కామెంట్ చేయండి. అదేవిధంగా మన ఇళ్లల్లో ఉపయోగించేటువంటి ఎల్పిజి గ్యాస్లో ఉండేటువంటి ప్రధానమైన వాయువు ఏదని కూడా చాలాసార్లు అడగటం జరిగింది. అదేవిధంగా ప్రపంచ బయోడీజిల్ దినోత్సవం ఎప్పుడని కూడా ఒకసారి మనకు ఈ యొక్క ఆర్ఆర్బి ఎగ్జామ్లో అడగటం జరిగింది. ఈ మూడింటికి కూడా తెలిస్తే ఆన్సర్ చేయండి, లేదంటే నేను ఈ యొక్క వీడియో చివర మీకు ఆన్సర్ చెప్పడానికి ప్రయత్నం చేస్తాను. Okay friends, Indian Institute of Chemical Technology సంస్థ ఎక్కడుందంటే హైదరాబాద్లో ఉంది. ఇండియన్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ టెక్నాలజీ ఇక్కడ చూడండి, Indian Institute of Chemical Technology Hyderabad. ఒట్టి టెక్నాలజీ అనగానే న్యూఢిల్లీ, చెన్నై రెండిట్లో కూడా ఉండటం జరిగింది. ఈ బిట్ అడిగాడు. అగ్రికల్చరల్ యూనివర్సిటీ ఎక్కడ ఉంది అన్నాడు. అగ్రికల్చర్ యూనివర్సిటీ పంజాబ్లో ఉంది. ఎందుకంటే అక్కడ వ్యవసాయం బాగా ఉత్పత్తి జరుగుతుంది కాబట్టి అగ్రికల్చర్ యూనివర్సిటీ అక్కడ ఉంది, గుర్తుపెట్టుకోండి ఫ్రెండ్స్. మరి ఉత్పాదకత, వరి పండించడంలో ఉత్పాదకత ఎక్కువగా కూడా పంజాబ్లో ఉంది. హార్టికల్చర్ యూనివర్సిటీ ఎక్కడ ఉందంటే కోయంబత్తూర్, చెన్నై అన్నమాట. ఇండియన్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ పెట్రోలియం డెహ్రాడూన్లో ఉంది, బాగా గుర్తుపెట్టుకోండి. Indian Institute of Petroleum Dehradun ఉందన్నమాట. ISCL కేంద్రం ఎక్కడుందంటే ఫరీదాబాద్లో ఉంది. ఇవన్నీ కూడా మరి ఇంతకుముందు అడిగినటువంటిది ఇది అడిగాడు ఫ్రెండ్స్. అగ్రికల్చర్ యూనివర్సిటీ ఎక్కడుందనేటువంటిది. అగ్రికల్చర్ యూనివర్సిటీ వచ్చేసి పంజాబ్లో ఉంది. హార్టికల్చర్ యూనివర్సిటీ వచ్చేసి Coimbatore, Chennai. Indian Institute of Petroleum వచ్చేసి Dehradun. Indian Institute of Chemical Technology అంటే Hyderabad. Indian Institute of Technology అంటే న్యూఢిల్లీ, చెన్నై. ఓకే, మనం ఈ వీడియోలో మొదట అడిగినటువంటి మూడు క్వశ్చన్స్కి ఆన్సర్ చెప్తాను. బయోగ్యాస్లో ఉండేటువంటి వాయువు వచ్చేసి బయోగ్యాస్ మీథేన్ వచ్చేసి 60 నుంచి 70% ఉంటుంది. రిమైనింగు 30-40% CO2 ఉంటుంది. బాగా గుర్తుపెట్టుకోవాలి. ఒకసారి ఈ బిట్ ఇలా అడిగాడు. బయోగ్యాస్లో ప్రధానమైన గ్యాస్ మీథేన్ కాగా కింది వాయువులలో ఏది కూడా 30% కలదు అన్నాడు, CO2 అన్నమాట. ఎల్పిజి గ్యాస్ అంటే మన ఇండ్లలో వచ్చేటువంటి ఇండియన్ భారత్ గ్యాస్లో ఉండేటువంటిది ఏంటంటే బ్యూటేన్ ఫ్రెండ్స్.
దీంట్లో కూడా CO2 ఉంటుందన్నమాట. ఎందుకంటే ఆ మంట ఎక్కువ కాకుండా నియంత్రించడానికి CO2ను వాడతారు. ఓకే, నెక్స్ట్ వచ్చేసి మనకు ప్రపంచ బయోడీజిల్ దినోత్సవం ఎప్పుడు అంటే ఆగస్టు 15, ఆగస్ట్ 15, సారీ ఆగస్టు 10. ప్రపంచ వరల్డ్ బయోడీజిల్ డే వచ్చేసి, ప్రపంచ బయోడీజిల్ దినోత్సవం వచ్చేసి ఆగస్టు 10. బాగా గుర్తుపెట్టుకోండి ఫ్రెండ్స్. ఓకే, thank you. ఈ వీడియో మీద మీ అభిప్రాయాలు తెలియజేయండి. ఇటువంటి వీడియోలు మన యొక్క ఛానల్ ద్వారా అందించడానికి ప్రయత్నం చేస్తాం. Thank you friends.